బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా సర్వాధికారి ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానం చేత దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. భూలోకంలో జీవించటానికి కావలసినటువంటి ఆత్మీయ బలాన్ని సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అందుకే మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండం 4వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరితో ఈ చక్కని మాట దేవుడు సెలవిస్తున్నాడు. భక్తుడైనటువంటి మోషేతో దేవుడు సెలవిచ్చి ఐగుప్తు దేశానికి వెళ్ళమని, అక్కడ ఫరో ఎదుట నిలవమని, నేనేం మాట్లాడమన్నానో, ఏం సెలవిచ్చానో, ఏం ఆజ్ఞాపించానో దానిని నువ్వు సూటిగా చక్కగా ఫరో ఎదుట మాట్లాడమని దేవుడు మోషేకు ఆజ్ఞాపించినప్పుడు మోషే అంటూ ఉన్నాడు, దేవా, నేను నోటి మాంద్యము గలవాడను, నత్తివాడను, స్పష్టముగా నేను మాట్లాడలేని వాడను, మాటలు నాకు స్పష్టముగా రావయ్యా, ఎవరైనా చక్కగా నీటుగా మాట్లాడగలిగినటువంటి వారిని ఐగుప్తు దేశానికి పంపించు, నేను మాట్లాడలేను అని అంటూ ఉన్నాడు ప్రియులారా. అయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉండడం కాదు, నీ నోటికి కూడా నేను తోడై ఉంటాను. నీ నోటిలో నా మాటలు ఉంచి నీ నోటికి తోడైండి నేను పలికిస్తానని దేవుడు సూటిగా భక్తుడైనటువంటి మోషేతో ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. చాలాసార్లు భక్తుడైనటువంటి మోషే వలె మనం కూడా ఫీల్ అవుతూ ఉంటాం ప్రియులారా. ఏదైనా ఒక ఎగ్జామ్ రాయాలంటే, లేక ఒక ఇంటర్వ్యూకి బయలుదేరాలంటే, లేకుంటే ఏదైనా పెద్దలతో మనం మాట్లాడవలసి ఉంటే, లేకుంటే 10 మంది ఎదుట మనం ప్రార్థన చేయాలంటే, లేక సత్యసువార్త ప్రకటించాలంటే, స్త్రీల ఎదుట ఎలాగ మాట్లాడాలో, పురుషుల ఎదుట ఎలాగ మాట్లాడాలో, సంఘములో నేను ఎట్లు మాట్లాడవలనో, ఏది ఎలాగ చేయాలనో నాకు అర్థం కావట్లేదని మనం కూడా చాలాసార్లు టెన్షన్ పడుతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు మోషేతో మాట్లాడినటువంటి దేవుడు మనతో కూడా ఈ శుభదినాన మాట్లాడుతున్నాడు ప్రియులారా. మనతో కూడా నీ నోటికి నేను తోడై ఉన్నానని సెలవిస్తూ ఉన్నాడు. నువ్వు ఎట్లు ప్రార్థించాలో, ఎట్లు పాడాలో, ఎట్లు ప్రకటించాలో, ఎట్లు నీవు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు, నువ్వు చేయి ప్రతి ప్రయత్నంలో కూడా నేను నీ నోటికి నేను తోడై ఉంటాను. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఒకానొక సహోదరి ప్రభుని నమ్ముకొని దేవుని యొక్క నీతి మార్గంలో, సత్య మార్గంలో చాలా చక్కగా సూటిగా నడుచుకుంటా ఉన్నది ప్రియులారా. అయితే ఒకానొక దినాన ఆ కుమార్తెకు సత్య సువార్త ప్రకటించమని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించినప్పుడు ఆ కుమార్తె ఏమంటా ఉందంటే, నేను చదువులేని దాన్ని, నాకు ఏమీ తెలియదు, ఎవరితో ఎట్లు మాట్లాడాలో కూడా నాకు తెలియదు, కాబట్టి నేను ఎక్కడ సత్యసువార్త ప్రకటిస్తాను, నేను ఎక్కడ ప్రార్థన చేస్తాను, నేను ఎక్కడ పాడి కీర్తిస్తాను అని ఈమె గందరగోళం అవుతున్నటువంటి టైంలో ఆ సహోదరి పలుమార్లు నాకు ఫోన్ చేస్తూ ఉండేది ప్రియులారా. అప్పుడు ఆ కుమార్తెకు నేనేమని చెప్పానంటే, మా దేవుడు నీ నోటికి తోడై ఉంటాడు, కాబట్టి నాకు చదువు రాదు, అది రాదు, ఇది రాదని నువ్వు అనుకోవద్దు, దేవుడు నీ పక్షముగుండి ఆయనే మాట్లాడతాడు అని ఆ కుమార్తెకు చెప్పాను. ఆమె సరేమ్మా, దేవుడు మాట్లాడమంటున్నాడు కదా, ఎవరైనా నా దగ్గర ఇద్దరు కానీ ముగ్గురు కానీ 10 మంది కానీ ఎవరైనా నా దగ్గరకు వచ్చినప్పుడు నేను కూర్చుని వారికి ప్రార్థన చేస్తాను, కూర్చొని సువార్త ప్రకటిస్తాను అని ఆమె నాతో అంటా ఉండేది. 10 మంది ఉండని, 5 మంది ఉండని, 20 మంది ఉండని, ఎంతమంది అయినా కూర్చొని అమ్మా, నీ దగ్గరకు వచ్చిన వానికి నువ్వు లేచి నిలబడి దేవుని యొక్క గ్రంథాన్ని చేతబట్టుకొని నువ్వు మాట్లాడాలి అని ఆ కుమార్తెకు నేను చెప్పాను. అప్పుడు అమ్మో నాకు భయం అమ్మా, నేను నిలబడలేను, నేను మాట్లాడలేను అని ఆ కుమార్తె అంటా ఉండేది. అయితే ఒకానొక దినాన ఆ కుమార్తె, మా నేను కూర్చోలేకపోతూ ఉన్నాను, నా తొడకు చాలా లావైనటువంటి వడగడ్డలేసింది, ఆ గడ్డ వలన చాలా నొప్పి భరిస్తూ ఉన్నాను, నిద్రపోలేకపోతూ ఉన్నాను, కాబట్టి దాని వలన నేను కూర్చొని ప్రార్థన చేయలేను, కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని బోధించలేను, కాబట్టి నేను నిలబడే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తాను అని ఫోన్ చేసింది నాకు. అంటే సరేమ్మా మంచిది, అంతకుముందే నువ్వు నిలబడి దేవుని యొక్క సత్యసువార్త ప్రకటించమంటే నేను నిలబడలేను, నాకు చాలా భయం అన్నావు, దేవుడు అందుకే నీకు ఆ వడగడ్డ పెట్టాడేమో, లేచి నిలబడి సువార్త ప్రకటించు అని చెప్పాను. చెప్పిన తర్వాత దేవుడు చేసిన కార్యం ఏంటంటే, ఆమె ఏ రోజైతే సత్యసువార్త ప్రకటిస్తూ ఉండేదో, ప్రకటించిన తర్వాత మరలా నాకు సాయంకాలం ఫోన్ చేసి, మా ఇదిగో ఇలాగ చెప్పానమ్మా, ఇలాగ చెప్పాను, ఇలాగ చెప్పాను అని నాతో చెప్తా ఉండేది. అప్పుడు నేను అనుకున్నాను, అసలు ఆమెకు అక్షరం మొక్క చదువు రాదు, అయినా చాలా చక్కగా నీటుగా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉంది ప్రియులారా. అప్పుడు మా దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు, నువ్వేం భయపడొద్దు, దేవుడు నీతో పలికించిన ప్రతి మాట చక్కగా పలుకు, దేవుడు నీ ద్వారా రక్షణ కార్యం అనేకుల జీవితాల్లో చేయబోతున్నాడని చెప్పాను. తర్వాత ఆమెకు నేను చెప్తా ఉంటే నిజంగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడా, నిజంగా నేను మాట్లాడే వాక్యం కరెక్టేనా అని ఆమెకు డౌట్ వస్తూ ఉండేది.
అయితే ఒకానొక దినాన సువార్త ఆమె ప్రకటించిన తర్వాత టీవీ ఆన్ చేసిందంట ప్రియులారా. టీవీ ఆన్ చేస్తే ఆమె ఏ భాగమైతే తీసుకుందో, ఏ లేఖన భాగమైతే వివరించి తన దగ్గరకు వచ్చినటువంటి 10 మందికి బోధించిందో అవే మాటలు ఒక గొప్ప దైవజనుడు టీవీలో బోధిస్తూ ఉన్నాడంట. ఆ మాటలు విని నిజంగా చాలా చక్కగా మాట్లాడానే, నేను చాలా చక్కగా బోధించానే, గొప్ప దైవజనుడు నేను చెప్పినటువంటి సంగతులే, నేను చెప్పినటువంటి మాటలే చెప్తూ ఉన్నాడని ఆశ్చర్యపోయి దేవుణ్ణి మహింపరిచిందంట ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు మన పక్షముగా ఉండి ఘనకార్యం చేసి మన నోటికి కూడా తోడై ఉండి జ్ఞానయుక్తమైనటువంటి సరైనటువంటి సమాధానం ఇచ్చేటువంటి సరైనటువంటి అనుకూల వచనం పలుకున్నట్లుగా, తర్వాత దేవుడు సెలవిచ్చిన మాటే మన నోట ఉండునట్లుగా, ఎవరి ఎదుట ఏది మాట్లాడాలో ఎట్లు మాట్లాడాలో వాటన్నిటిని కూడా దేవుడు జ్ఞానయుక్తముగా మన నోట పలికిస్తానని అలనాడు మోషేతో పలికించిన దేవుడు మనందరితో కూడా పలికిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మోషే వలె నువ్వు కూడా భయపడుతూ ఉన్నావేమో. ఈరోజు ఎగ్జామ్ ఎట్లో, ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఎట్లా ఎలాగో పెద్దలతో ఎలాగో మాట్లాడాలో, ఎవరి ఎదుట ఎట్లు మాట్లాడవాలని టెన్షన్ పడుతూ ఉన్నావేమో. అయితే మోషే నోటికి తోడై ఉన్నట్టుగా ఈ శుభదినాన దేవుడు నీ నోటికి తోడై ఉన్నాడు. దేవుడు ఘనకార్యం చేసి నిన్ను హెచ్చించి గొప్ప చేయబోతూ ఉన్నాడు. దేవుని నామమునకు స్తోత్రములు కలుగునుగాక. నిశ్చయముగా దేవుడు నీ నోటికి తోడయుండి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో ఫలించునుగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలువ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగం బట్టి కీర్తిస్తున్నాను. భక్తుడైనటువంటి మోషేకు తోడైండి నోటికి నేను తోడై ఉన్నానని మాట్లాడిన దేవుడు మా అందరికి కూడా మీరు తోడై ఉన్నారు తండ్రి. మా ప్రతి ప్రయత్నాలు మీరు సఫలం చేస్తున్నారు తండ్రి. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన బిడ్డలందరికీ దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ, అలాగే మీ కరుణా కటాక్షం సమృద్ధిగా అనుగ్రహించి అద్భుతమైన మీ దీవెనలు ప్రసాదించి ఈ దినము తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు, జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్న బిడ్డలకు, ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న బిడ్డలందరికీ కూడా మీ దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, వారికి ఉన్న వ్యాధి బాధ బలహీనతలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తొలగించమని, మహిమ కార్యం జరిగించమని ప్రార్థిస్తూ, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు కూడా దీవెన దయచేయమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.